మాహ్నికం ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు.
నిన్న ఆర్సీబీ కొట్టిందిరా, చంపేశారు అంతే.
ఏరా ఈసారి బెట్టింగ్ చేస్తున్నావా?
వచ్చేసాడు రా బాబు ముసలోడు.
వచ్చాడు వచ్చాడు రా.
పదండి పదండి రా రేయ్.
వచ్చాడ్రా నసగాడు.
బాస్ కంటే వీటి టార్చర్ ఎక్కువైపోయింది.
ఈ ముసలోడేంట్రా బాబు ఇంటి దగ్గర కూర్చొని ముచ్చట్లు పెట్టుకోకుండా మనల్ని సావగొడుతున్నాడు.
Good morning sir.
Good morning
Good morning Kishore.
sir.
Rajan గారి ప్రాజెక్ట్ రెడీ అయిందా?
అయిపోయింది సార్.
సరే, నా క్యాబిన్కి తీసుకురా.
సరే సార్. ఏమన్నా విన్నాడంటవా?
అబ్బే అంత సీన్ లేదు.
సరే బ్రో, అప్డేట్ ఇచ్చి వస్తా.
సరే సరే.
సార్.
రా కిషోర్, ఒక్కసారి ఆ రాజన్ గారి ప్రాజెక్ట్ డీటెయిల్స్ చూపించు.
సార్ అది యాక్చువల్గా మైన్యూట్ కరెక్షన్స్ ఉన్నాయి సార్, ఇంకా చెయ్యాలి.
ఇంకా కరెక్షన్స్ ఏంటి కిషోర్? ఆల్రెడీ ఈరోజు డెడ్ లైన్. ఆ క్లయింట్ ఏమో ఆల్రెడీ ఎండీ గారికి మెయిల్స్ పెడుతున్నారు. ఆ మాత్రం తెలీదా?
సార్ ఆ క్లయింట్కి తెలియదు కదా సార్ మనకి ఇంత వర్క్ ఉందని.
పోనీ నువ్వు వెళ్ళి చెప్పు క్లయింట్కి, మాకు హెవీ వర్క్ ఉంది సార్, చేయలేకపోతున్నామని ఎండీ గారికి చెప్పు. అప్పుడు పర్మనెంట్గా రెస్ట్ దొరుకుతుంది, ఇంట్లో కూర్చోవచ్చు.
సార్ ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు? ఒక్క చిన్న టాస్క్ ఇన్కంప్లీట్ ఉందని చెప్పి ఇన్ని రోజులు నేను చేసిన వర్క్ వాల్యూ లేదా? హాలిడేస్ తీసుకుని నేను ఆడుకుని దొబ్బుతున్నావా సార్? వర్కే కదా చేసేది.
నేను కాదయ్యా, ఎండీ గారే డైరెక్ట్గా మాట్లాడతారు. ఆ తర్వాత నీ ఇష్టం. ముందు ఈవినింగ్ లోపల టాస్క్ కంప్లీట్ చేయి. ఎలా?
సుబ్బు, చెక్ లిస్ట్ పంపించు, బుర్ర తినేస్తున్నాడు.
Hi sir.
ఎందుకు విశ్వ అన్నిసార్లు వచ్చి నన్ను ఇబ్బంది పెడతావు?
సార్ ప్రాబ్లం ఏంటి సార్? ఎడ్యుకేషన్ ఉంది, ఎగ్జిక్యూషన్ ప్లాన్ ఉంది, సిబిల్ స్కోర్ బాగుంది, ప్రాబ్లం ఏంటి sir?
Numbers Vishwa, numbers, those are not believable. మార్కెట్లో there are big companies with such great ideas. Money back guarantee ఉన్న ఐడియాస్కి ఎక్స్పీరియన్స్ ఫీల్డ్లో ఎక్స్పీరియన్స్ లేదని లోన్ శాంక్షన్ అవ్వట్లేదు. అర్థం చేసుకో విశ్వ.
అర్థం చేసుకుంటున్నాను సార్, ఇప్పుడిప్పుడే అంతా అర్థం చేసుకుంటున్నాను. మీ బ్యాంకులకి ఫేక్ డాక్యుమెంట్లు పెట్టి ఫేక్ నెంబర్లు ఇచ్చి ఫ్రాడ్ చేసేవాళ్ళు బాగా కావాలి సార్. నాలా జెన్యున్ ఎఫర్ట్స్ పెట్టేవాళ్ళు అస్సలు అక్కర్లేదు. అందుకే సార్ మాల్యా లాంటి వాళ్ళేమో ఫారెన్లో ఉంటున్నారు, నాలాంటి వాళ్ళు మీ బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు.
నీ బాధ నాకు అర్థమైంది విశ్వ, నేనేం చేయలేను. I'm sorry.
Sir నాకు ఒకటి అర్థం కాదు. అరే ఒక ఎంప్లాయీని వాడి శాలరీని బట్టి వాడికి క్రెడిట్ కార్డులు ఇస్తారు, హోమ్ లోన్ ఇస్తారు, కార్ లోన్ ఇస్తారు. సార్ నాలాంటి ఒక ఎంప్లాయరు అలాంటి 10 మంది ఎంప్లాయీలకి ఉపాధి కల్పిస్తారంటే ఎందుకు సపోర్ట్ చేయరు సార్? సార్ ఒక్కటి మటుకు నిజం సార్, బ్రిటిష్ వాళ్ళు మనల్ని రూల్ చేశారు కాబట్టే మన బానిసలుగా లేను సార్. మనం బానిసలుగా ఉండడానికి ఇష్టపడడం కాబట్టే వాళ్ళు మనల్ని రూల్ చేశారు. ఇందులో దరిద్రం ఏంటంటే ఇంకా మనం బానిసలుగా ఉండడానికి ఇష్టపడుతున్నాం. ఉంటాను sir.
Yeah, I will give you an update. Guys, అది రాజన్ ప్రాజెక్ట్ ఎంతవరకు వచ్చింది?
గోవింద్ గారు ఇంకేం అప్డేట్ ఇవ్వలేదు sir.
Sir.
Govind, come to my cabin once.
Okay sir.
Govind, అది రాజన్ ప్రాజెక్ట్ ఎంతవరకు వచ్చింది?
ఇంకా కాలేదు సార్.
ఇంకా అవ్వలేదా? చెప్పాను కదా ఈరోజు కల్లా కావాలని.
అదేంటంటే అందులో కొంచెం హెవీ వర్క్ ఉంది sir.
Guys, give us a minute.
ఏంటి గోవింద్, 1 వీక్ మొత్తం సరిపోనంత హెవీ వర్క్ ఉందా?
మైన్యూట్ కరెక్షన్స్ ఉన్నాయి సార్, అయిపోతుంది.
ఓటీలు వేమన్నా వేసావా? వేయలేదు. రిటైర్ అవ్వాల్సిన వాళ్ళు ఆఫీస్లో ఉంటే ఇలాగే ఉంటుంది. నీకు రెస్ట్ కావాలంటే ఇంట్లో కూర్చో Govind. Just leave the office and go. Company doesn't work like this.
Sorry sir.
నువ్వేం చేస్తావో నాకు తెలీదు. ఈవినింగ్ కల్లా రాజన్ ఫైల్ నా టేబుల్ మీద ఉండాలి. Go now.
ఏంటి మరి ఈవినింగ్ ప్లాన్స్?
ఏముంటుందిరా, రొటీన్ ఆఫీస్ మీటింగ్.
అబ్బా కలవచ్చు కదా.
కుదరదురా, క్లయింట్తో మీటింగ్ ఉంది.
ఏహే ఎప్పుడుండే మీటింగ్సే, స్కిప్ కొట్టు ప్లీజ్.
అబ్బా ఏది నువ్వు స్కిప్ కొట్టి చూద్దాం.
అవన్నీ అయ్యే పనులు కాదులే కానీ పోనీ రేపు కలుస్తావా?
ఆహా చూద్దాం చూద్దాం.
చూద్దాం కాదే, చెప్పు వస్తానంటే.
కిషోర్, ఆఫీస్ టైంలో కాల్స్ తగ్గించి పని చేస్తే టైంకి టాస్క్లు కంప్లీట్ అవుతాయి.
సార్ చేస్తున్నా సార్, అయిపోవచ్చింది
1 అవర్ టైం ఇస్తున్నా.
sir.
Otherwise you are directly answerable to MD.
Hello hello, ఉన్నావారా?
Okay sir. Hey hello hello hello.
ఏమైంది, ఏంటా అరుపులు?
బొక్క ఏముందలేవే, ఇంట్లో మొరలేని కుక్కలు వీధిలో పళ్ళు చూపించాయంట, అలా ఉంది మా పరిస్థితి. ముసలోడు ఇంట్లో ఏం పీకలేక ఆఫీస్కి వచ్చి మా ప్రాణాలు తీస్తుంటాడు.
Get out, get out, బయటికి వెళ్ళి మాట్లాడుకో.
Sir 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 sorry sir, sorry sir.
Loan ఏమైంది?
రిజెక్ట్ అయింది.
అదేంటి, ఎందుకు?
వాళ్ళ రీజన్స్ వాళ్ళకు ఉన్నాయి,
మరి ఏం చేద్దాం అనుకుంటున్నావు?
తెలీదు.
తెలీదా? తెలీదంటే
తెలీదంటే తెలీదంతే, I don't know.
ఏం తెలీదు?
ఏం చేయాలో తెలీదు, ఎవరిని అప్రోచ్ అవ్వాలో తెలీదు, నాకేం అర్థం కావట్లేదు.
2 బ్యాంక్స్ రిజెక్ట్ చేస్తే ఏంటి, ఇంకా బ్యాంక్స్ లేవా? Venture capitalist, try something Vishwa.
నేను ఏదో ఒకటి ఆలోచిస్తాలే.
ఏదో ఆలోచించడం ఏంటి, క్లారిటీ లేదా?
ఆ క్లారిటీతోనే 2 బ్యాంకులు అప్లై చేశాను కదా, రిజెక్ట్ అయ్యాయి. అయినా మనం అనుకున్నట్టు అన్ని జరగవు పూజ, అర్థమవుతుందా? అండ్ నువ్వెందుకు అంత కంగారు పడిపోతున్నావు? Don't worry, I look after that.
నేను కాకపోతే ఇంకెవరు వరి అవుతారు? మనకి టైం లేదు. నాకు పీరియడ్స్ మిస్ అయ్యాయి, డౌట్ వచ్చి టెస్ట్ చేసుకున్నా, it's positive.
వాట్? ఏం మాట్లాడుతున్నావు? అన్ని జాగ్రత్తలు తీసుకున్నాం కదా, how is it possible?
Pack అయింది కదా, నా సిచ్యువేషన్ కూడా అలానే ఉంది. నార్మల్గా చెప్తే నీకు అర్థం కాదని అలా చెప్పా. Don't worry, I'm not pregnant.
పిచ్చా నీకు?
మరి ఏం చేయమంటావు విశ్వ? నా ఫ్యామిలీ సిచ్యువేషన్ అలా ఉంది. నేను మళ్ళీ హోల్డ్ చేయలేకపోతున్నాను. అలా అని నేను మిస్ అవ్వాలనుకోవట్లేదు. విశ్వ, ఒక్కసారి చెప్పేది ఆలోచించు. నన్ను పెళ్లి చేసుకున్నంత వరకు జాబ్ చేయి, మా పేరెంట్స్ని కన్విన్స్ చేయడం కోసం. ఆ తర్వాత మానే. నేను నిన్నేం ఫోర్స్ చేయను. నన్ను వదిలేకు Vishwa. I don't want to miss you.
हम हमारे फाइबर्स कॉटन और कन्वेंशनल पॉलिएस्टर के मुकाबले।
आप कैसे मिले और क्यों आपने ये मकसद पकड़ा?
सो my primary education पूरा फाइनेंस में है। I was working in Barclays investment banking और फिर मैं मास्टर्स करने यूएस गया था।
ఇటు ఇవ్వండి.
वहाँ पे फर्स्ट टाइम जाके रियलाइज हुआ कि ये एक प्रॉब्लम है। My family is in textile, but ये कभी रियलाइजेशन नहीं था। उधर जाके ये रियलाइजेशन आया और कॉलेज में ही हमने इसको एज अ प्रोजेक्ट परस्यू।
तो अभी रोल्स क्या है आपके?
I handle the sales और ये जर्नी वहाँ से स्टार्ट हुई।
ఏమండి, టీ తెమ్మంటారా?
ముసలోడు ఇంట్లో ఏం పీకలేక ఆఫీస్కి వచ్చి మా ప్రాణాలు తీస్తుంటాడు.
ఏమండి, మిమ్మల్ని టీ తెమ్మంటారా?
నీకు రెస్ట్ కావాలంటే ఇంట్లో కూర్చో Govind. Just leave the office and go. Company doesn't work like this.
రేయ్, బ్యాంక్ లోన్ అప్రూవ్ అయిందా?
లేదు నాన్న, రిజెక్ట్ అయింది.
మరి ఇప్పుడు ఏం చేస్తావు?
ఇంకో బ్యాంక్ అప్లై చేస్తాను.
అది కూడా రిజెక్ట్ చేస్తే?
చేయరు నాన్న.
చేస్తే
ఇంకో బ్యాంక్ అప్లై చేస్తాను.
అది కూడా రిజెక్ట్ చేస్తే?
చెయ్యరు నాన్న.
చేస్తే
ఇంకో బ్యాంక్ అప్లై చేస్తాను.
అది కూడా రిజెక్ట్ చేస్తే?
చెయ్యరు నాన్న.
చేస్తే
చేస్తే ఇంకో బ్యాంక్ అప్లై చేస్తా. నా కర్మ కొద్ది అది కూడా రిజెక్ట్ చేస్తారు. ఇంకో బ్యాంకు, ఇంకో బ్యాంకు, ఇంకో బ్యాంకు అప్లై అయ్యేంత వరకు తిరుగుతూనే ఉంటా. కానీ నువ్వు చెప్పిన జాబ్ మటుకు చేయను నేను.
ఏ ఎందుకు చేయవు?
నాకు ఇష్టం లేదు.
ఏమి ఇష్టం లేదురా? ఏమి ఇష్టం లేదు?
నాకు జాబ్ చేసేది ఇష్టం లేదు.
ఏమి ఇష్టం? నా మీద పడి తినడం ఇష్టమా? నీ వయసు వాళ్ళంతా జాబులు చేసుకుని లక్షలు సంపాదిస్తున్నారా, పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉన్నారు. నువ్వు మాత్రం బ్యాంకుల చుట్టూతా తిరుగుతూనే ఉన్నావు.
ఏమండి ఊరుకోండి.
నువ్వు ఆగమ్మా. ఏ నువ్వు చేస్తున్నావు జాబు, 6 ఏళ్ళగా తిరుగుతూనే ఉన్నావు, కష్టపడుతూనే ఉన్నావు. పోనీ కూడబెట్టావా అంటే అన్ని అప్పులు పెట్టావు. ఇప్పుడు నన్ను దాంట్లో దూకమంటున్నావు. నాకు ఇదంతా ఇష్టం లేదు.
రేయ్, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు?
మాట్లాడతాడు సుబ్బు, మేపుతున్నాంగా దున్నపోతును మేపినట్టు. రేయ్, 30 ఏళ్ళు వచ్చిన సిగ్గులేదురా నీకు నా మీద పడి తినడానికి? ఇంకా నేనే పోషించాలా?
ఎందుకన్నా మరి? ఎందుకన్నావు? పొద్దున ఆఫీస్కి పనికిపోడు, రాత్రి వచ్చి పళ్ళ పక్కన పడుకోవడం అనుకున్నావా?
పోరా.
చిదినమ్మా, ఏం జీవితం రా. ఆల్రెడీ ఉన్నవాళ్లేమో కొత్తగా ట్రై చేయట్లేదు, కొత్తగా ట్రై చేద్దామని వచ్చిన వాళ్ళేమో రానివ్వట్లేదు. ఇంకెప్పుడు రా మనం అడ్వాన్స్ అయ్యేది? ఇంకా ఎంతకాలం రా ఆ దేశాన్ని ఈ దేశాన్ని మనం పొగుడుకుంటూ కూర్చునేది? అని ఇంక మన ఇండియాలో కొత్త కంపెనీలు రావారా?
ఏమైందిరా, లోన్ రిజెక్ట్ అయిందా?
పర్సన్స్ కూడా రిజెక్ట్ చేస్తున్నారా. పూజకేమో పెళ్లి కారణం, పేరెంట్స్కేమో పోషించడం కారణం.
అంటే నువ్వేం ఇమాజిన్ చేసుకున్నావురా? నువ్వు కంపెనీ పెడతావనగానే మీ పేరెంట్స్ నుండి ప్రైమ్ మినిస్టర్ దాకా బాబా బాబా బాబ్ నువ్వు సూపర్ బాబా అంటారు అనుకున్నావా?
ఏదో సాధించి అందరినీ హ్యాపీగా ఉంచుదాం అనుకున్నాను రా, కానీ సఫరింగ్ తప్ప ప్రోగ్రెస్ ఏం కనిపించట్లేదు.
మావా నువ్వు సాధిస్తావురా. కష్టాలు ఎవరికి లేవు, మాకు లేవా? అవన్నీ చూసిన తర్వాత సక్సెస్.
నీకేంట్రా కష్టాలు? సాఫ్ట్వేర్ ఉద్యోగం, మంచి శాలరీ, లగ్జరీ లైఫ్, వీకెండ్స్ పార్టీలు.
నీకు కూడా సాఫ్ట్వేర్ అంటే ఒక సుఖమైన జాబ్లా కనిపిస్తుంది కదరా.
ఏమైందిరా?
మామా అసలు సాఫ్ట్వేర్ ఉద్యోగులందరూ వీకెండ్ అవగానే పార్టీస్ ఎందుకు చేసుకుంటారు తెలుసా? బాధరా.
ఏం బాధరా?
నచ్చింది చేయట్లేదని బాధ మామా. అసలు జనాలందరికీ అదేమన్నా ఆనందమారా? నాలుగు గోడల మధ్యన కూర్చొని టక్కు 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 నొక్కడానికి ఒక్కొక్కడికి ఒకటి చేయాలని ఉంటుంది. ఒకడికి పోయిటరీ, ఒకడికి సినిమా, ఒకడికి ట్రావెలింగ్, నాకు రైటింగ్. ఇవన్నీ చేయనివ్వరు, అందరూ అక్కడికి రావాల్సిందే. అరే సివిల్ ఇంజనీర్ చేసినాడు ఎందుకురా సాఫ్ట్వేర్ జాబ్ చేయాలనుకుంటాడు? వాడికి ఏమన్నా సరదానా? వాడికి ఉండదా వాడి ఫీల్డ్లో సూపర్ సక్సెస్ అవ్వాలని చెప్పి? సివిల్ ఇంజనీర్, మెకానికల్ ఇంజనీర్ వీళ్ళందరూ సాఫ్ట్వేర్ జాబ్లు ఎందుకు చేస్తున్నారు తెలుసారా? ప్యాషనా? ప్రెషర్ మామా. ఆ ప్రెషర్ వల్లే నచ్చింది చేయలేక, నచ్చినట్టు ఉండలేక, ఎవడో ఇచ్చిన ప్రోగ్రామింగ్కి కోడింగ్ చేసుకుంటూ, ఆ ఎర్రర్స్ ఎత్తుక్కుంటూ, ఇష్టం లేకపోయినా ఆ నాలుగు గోడల మధ్యన కూర్చొని చంపుకొని నవ్వుకుంటూ జాబ్ చేస్తూ ఉన్నాను మామా. ఎందుకో తెలుసా? పేరెంట్స్ రా. 30 ఏళ్ళ నుంచి ఎంతో కష్టపడి పెంచారు. వాళ్ళ ఫేస్లో ఆనందాన్ని చూడాలని, వాళ్ళు రిలాక్స్ అయితే చూడాలని. అరే మీ నాన్న ఏదో తిట్టాడని చెప్పేసి నువ్వు ఇంత ఫీల్ అవుతున్నావు కదా, ఎప్పుడైనా ఆలోచించావరా? మీ నాన్న ఏజోళ్ళు అందరూ కూడా రిటైర్ అయిపోయి రిలాక్స్ అవుతూ ఉంటే, ఇప్పటికీ మీ నాన్న ఇంకా జాబ్ చేస్తూ కష్టపడుతూ ఉంటే అసలు ఎలా ఫీల్ అయ్యారని చెప్పి ఎప్పుడైనా ఆలోచించావా? ఆలోచించుండవులే. ఆలోచించుంటే నువ్వు కూడా సాఫ్ట్వేర్ కంపెనీలో జాయిన్ అయ్యేవాడివి.
కానీ వాళ్ళు గ్రేట్ మామా. దీనమ్మ మా టీఎల్ గాడు మేనేజర్ గాడు మమ్మల్ని ఒక్క మాట అంటే చల్ బ్యాన్ చేద్దని చెప్పేసి మొహం మీద ఫైల్ ఇసురు కొట్టాలనిపిస్తుంది. అలాంటిది వాళ్ళ లైఫ్లో ఎంత చూసుంటారా, కానీ ఒక్కడు కూడా మనకు కనిపించకుండా పెంచారు. కానీ ఈ ఏజ్లో కూడా వాళ్ళని అలా చూస్తుంటే చాలా కష్టమవుతుందిరా. అలా వాళ్ళ బాధలు చూడకూడదని, కనీసం మా పిల్లలైనా వాళ్ళ ఫ్యూచర్ బాగుండాలని, మాకు నచ్చకపోయినా మా ఇష్టాలు చంపుకొని వచ్చిరాని కోడింగ్తో కష్టపడుతూ పనిచేస్తున్నాం. కానీ జనాలకి ఇవేవి కనిపించవు. సాఫ్ట్వేర్ జాబు, లక్షల్లో శాలరీ, వీకెండ్ పార్టీస్ ఇవే కనిపిస్తాయి. సో ఈ బాధలన్నీ మర్చిపోవడం కోసం వీకెండ్ పార్టీ అని పేరు పెట్టుకొని తాయి పడిపోతూ ఉంటాం. అది ఏమైందిరా, ఏం మాట్లాడట్లేదు,
వెళ్దాం భద్రా.
ఏమైందిరా?
ఏంట్రా సడన్గా మా నాన్న నాకు హీరోలా కనిపిస్తున్నాడు. వెళ్దాం భద్రా.
నీ వయసు వాళ్ళంతా జాబులు చేసుకుని లక్షలు సంపాదిస్తున్నారా, పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉన్నారు. నువ్వు మాత్రం బ్యాంకుల చుట్టూ తిరుగుతూనే ఉన్నావు.
నన్ను వదిలేకు విశ్వ.
ఎందుకు విశ్వ అన్నిసార్లు వచ్చి నన్ను ఇబ్బంది పెడతావు?
ఎప్పుడైనా ఆలోచించావరా, మీ నాన్న ఏజోళ్ళు అందరూ కూడా రిటైర్ అయిపోయి రిలాక్స్ అవుతూ ఉంటే, ఇప్పటికీ మీ నాన్న ఇంకా జాబ్ చేస్తూ కష్టపడుతూ ఉంటే అసలు ఎలా ఫీల్ అయ్యారని చెప్పి ఎప్పుడైనా ఆలోచించావా?
ఏరా తిన్నావా?
లేదు నాన్న. మీరు?
సారీరా, మీ అమ్మ అంత ఆవేశపడకుండా ఉండాల్సింది.
లేదు నాన్న, నేనే సారీ, కోపంలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడేశాను.
అదేంట్రా, నేనే అర్థం చేసుకొని ఉండాల్సింది. అందరూ ఉద్యోగాలు చేస్తున్నారు, నా కొడుకు ఖాళీగా ఉన్నాడు అనుకున్నాను. కానీ ఆలోచించాల్సింది నీ మనసుకు ఏది ఇష్టమో అని.
గట్టిగా ప్రయత్నించరా. ఇన్ని సంవత్సరాలు కష్టపడ్డాను, నీకోసం ఇంకొంతకాలం కష్టపడలేనా?
I'm sorry నాన్న.
సారీ ఏంట్రా? అసలు ఏంటంటే మా ఆఫీసులో ఎవరెవరో వచ్చి జాబ్ చేస్తున్నారు. నీకున్న క్వాలిఫికేషన్స్కి క్యాపబిలిటీకి నువ్వు ఎక్కడో ఉండేవాడివి. అనవసరంగా టైం వేస్ట్ చేసుకుంటున్నావేమో అన్న ఆవేశంతో ఏదో అనేశాను. నీ మీద నమ్మకం లేక కాదు, నువ్వేమైనా చేయగలవు. నేను నిన్ను నమ్ముతున్నాను రా. ఆలోచించకుండా ప్రయత్నించు, నేనున్నాను రా.
లేదు నాన్న, జాబ్ చూడండి, చేస్తాను.
అదేంట్రా?
ఇంతకాలం మీరు చాలా కష్టపడ్డారు నాన్న, ఇంకా మీరు కష్టపడద్దు. నేను కష్టపడతా, మీరు రిలాక్స్ అవ్వండి.
మరి నీ బిజినెస్ ప్లాన్స్?
జాబ్ చేస్తూ ట్రై చేసుకోవచ్చు నాన్న. అయినా ఈ రోజుల్లో లోన్స్ జాబ్స్ ఉన్న వాళ్ళకే ఎక్కువ ఇస్తున్నారు. నేనేదో ఎమోషనల్గా చెప్తున్నాను అనుకోకండి, చాలా క్లారిటీతోనే చెప్తున్నాను.
నాకైతే ఏం అర్థం కావట్లేదురా.
నాన్న, నన్ను నమ్ము.